నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,703 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 77,030 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,061 రూపాయి వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 70,610 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 100 రూపాయల వద్ద సేలువుతూ ఉంటే 10 గ్రాములు 1000 రూపాయల వద్ద, 100 గ్రాములు 10,000 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 1,00,000 రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 26 దినార్ల 340 ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే 22 క్యారెట్లు 24 దినార్ల 150 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 23 దినార్ల వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 19 దినార్ల 700 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 6,607 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 66,070 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,540 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.